Jaggampeta నియోజకవర్గం పోలవరం ఇరిగేషన్ దేవీపట్నం మండలంలో 14 గ్రామాలలో నాన్ ట్రైబ్ ని గోకవరం మండలం కృష్ణపాలెంలోని ఆర్ అండ్ ఆర్ కాలనీలో రోజు రోజుకు దొంగల భయం ఎక్కువైపోతుంది. ఆమె ద్వారా ఒకరి ఇంట్లో దూరి 7 లక్షలు, ముసలావిడ మెడలో చైన్, ఇంకా తిరుగుతున్న ఫ్యాన్లు, ఆఖరికి ఆంజనేయ స్వామి ఆలయంలో హుండీ. ఇంకా ఇప్పుడు బతుకు తెరువు కోసం పసుపులేటి సింహాచలం శివ నెల క్రితం పాన్ షాప్ పెట్టుకోగా రాత్రి షాపుకున్న రాడ్డు ఇరగొట్టి షాప్ లో ఉన్న డబ్బులు, పెట్రోల్ బాటిల్స్, డ్రింక్ బాటిల్స్ అని తేడా లేకుండా మొత్తం సుమారు 30 నుంచి 40 వేల రూపాయల సరుకును దొంగిలించారు. ఇక నిర్వాసితులకు అండగా అధికారులు, ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో ఎవ్వరూ లేరు. కానీ కాలనీ పూర్తి స్థాయిలో కాంపౌండ్ వాళ్ళు పూర్తి చేసి ఉంటే సెక్యూరిటీ ఉండును. అధికారుల నిర్లక్ష్యం వలన కాంట్రాక్టర్లు సగం సగం కట్టి చేతులు దులుపుకొని సొమ్ము చేసుకుంటున్నారు. స్థానిక జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దృష్టికి, అలాగే రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే శిరీషాదేవి దృష్టికి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో నిర్వాసితులకు న్యాయం చేయాలని తెలియచేయడానికి కృషి చేస్తానని దేవీపట్నం మండల జనసేన అధ్యక్షుడు వెంకటరాయుడు తెలిపారు.